జిల్లా అధికార ప్రతినిధి గుత్తండి చంద్రబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు Bapatla party parliament Bapatla parliament M P అభ్యర్థి శ్రీ కృష్ణప్రసాద్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు పాలేటి రామారావు గారికి, అలాగే చీరాల పర్చూరు టీడీపీ అండ్ జనసేన కోఆర్డినేటర్గా ఉన్నటువంటి పొగడదండి రవి గారికి, అలాగే జనసేన నాయకులు శివరాం ప్రసాద్ గారికి, బీజేపీ నాయకులు రమణ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాస్ గారు, పార్థసారథి గారికి, కంజి పురుషోత్తం గారికి, పెద్దలు నాసి వీరభద్రయ్య గారికి, అలాగే మరి గుద్దండి చంద్రమౌళి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా అర్హులే ఇక్కడ కూర్చోవడానికి, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. సో వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకురాళ్లకు అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒక ప్రోగ్రాం ఊటుకూరు సుబ్బాయిపాలెంలో పెట్టారు, దాదాపు ఒక ఐదు వందల మందితో. సో ఈరోజు మన ఎంపీ గారు, ఎంపీ అభ్యర్థి గారు ఇక్కడికి వస్తున్నారు కనుక మీ అందరినీ ఒక సమావేశంగా పిలవడం జరిగింది. ఇక్కడ ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఎంపీ గారిని, ఎంపీ అభ్యర్థిని మీ అందరికీ పరిచయం చేయటం ప్రధానం. కాబట్టి ఇక్కడ పెద్ద వేదిక అనేది కాకుండా ఒకరిద్దరితోనే మాట్లాడిస్తా, మిగిలినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మరి ఆయన మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఆయనతోనే మాట్లాడిస్తా. కాబట్టి మీరందరూ కూడా నాకు మీరందరూ అవకాశం ఇవ్వాలి. అలాగా ఈ యొక్క మీటింగ్లో చంద్రబాబు గారు ఇప్పుడు ముందు పూర్ణ గారు కృష్ణప్రసాద్ గారిని కండువాతో సత్కరించారు. అట్లాగే మనోళ్ళు ఎక్కడున్నారే ముందు తీసుకురండి, తీసుకురండి.
ఏ ఏం కనపడట్లేదు నువ్వు? కనపడట్లేదేంది?
ఎంపీ గారికి, ఎంపీ అభ్యర్థి గారికి, ఎంపీ గారు అంటే వచ్చేస్తా ఉంది ఎంపీ అభ్యర్థి కాబట్టి వారిని ముందు చీరాల నియోజకవర్గం మీ అందరి తరపున ఒక మాల, ఒక శాలువాతో మీ అందరి మీ అందరి అభిమానాన్ని వారికి ఇక్కడ ఈ రూపాయన తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎంపీగా ఆయనతో ఉంటున్నావా?
ఒకసారి రండి. ఇది ముందు శాలువా ఇవ్వండి. సరే, మీరు అది ఇవ్వండి, దండ అని చెప్పి
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మద్దులూరి బాలకోటయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెన్నేటి కృష్ణప్రసాద్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
డన్. బాబు ప్లీజ్ అందరూ మన వాళ్ళందరూ దగ్గరగా ఉండండి. ఏడు గంటలకి క్లోజ్ చేద్దామనే ఆలోచనతో ఇక్కడ మీ అందరిని కూడా సమావేశపరచడం జరిగింది. సో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా నేను చీరాల అభ్యర్థిగాను, ఎమ్మెల్యే అభ్యర్థిగాను, అలాగే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ కృష్ణప్రసాద్ గారు ఈరోజు మొట్టమొదటిసారిగా మన యొక్క నియోజకవర్గానికి మొన్న వచ్చినా కూడా ఈరోజు వచ్చినట్టు వారందరికీ కూడా మనం స్వాగతం చెబుతూ ఈరోజు కొద్ది నిమిషాలు ఆయనతో మాట్లాడించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ ఇంకో మీటింగ్ కూడా ఉంది కాబట్టి ఇది వెంటనే ఈ మీటింగ్ క్లోజ్ చేసి ఇంకో మీటింగ్లోకి వెళ్ళాలి. దయతో మీరందరూ కూడా మన్నించాలి. ముందుగా నేను ఇక్కడ బీజేపీ తరపు నుంచి రమణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు అధ్యక్షత వహించిన చీరాల నియోజకవర్గ అభ్యర్థి ఎంఎం కొండయ్య గారికి, అలాగే పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి కృష్ణప్రసాద్ గారికి, మాజీ మంత్రివర్యులు పాలేటి రామారావు గారికి మరియు వేదికను అలంకరించిన తెలుగుదేశం నాయకులకు, ఈనాటి కార్యక్రమానికి వచ్చిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న మనం అనుకున్నట్టుగానే దగ్గ అతి దగ్గరలో మనకి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ముందు ఎలక్షన్స్కి కావాల్సిన పనులు చూసుకుంటూ మనం అందరం శక్తివంచన లేకుండా కృషి చేసి మన అభ్యర్థి అయినటువంటి మాలకొండయ్య గారిని, అలాగే ఎంపీ అభ్యర్థికి అత్యధిక మెజారిటీలో మెజార్టీతో ఓట్లు వచ్చే ప్రణాళికలతో ముందుకెళ్ళి వారిని గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, మా పార్టీ తరఫున, బీజేపీ తరఫున మాకు మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. అలాగే జనసేన తరపున గూడూరు శివరాం ప్రసాద్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎక్కువగా మాట్లాడటానికి సమయం లేదు కనుక రాష్ట్ర అభివృద్ధి కొరకు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మాలకొండయ్య గారు మనకు మొదటి నుంచి మరి బాబు గారు పంపించారు. మనం ఆయనతోనే నడుస్తున్నాము. ఆయన ఖచ్చితంగా చీరాల ఎమ్మెల్యే అవుతారు, అందులో నిస్సందేహం లేదు. నేను ప్రతి మీటింగ్లో ఇదే చెప్తున్నాను. పోతే ఎంపీ అభ్యర్థి ఎవరు అని మనకి చాలా పేర్లు రావడం జరిగింది, కొన్ని కొన్ని పేర్లు రావడం జరిగింది. కానీ బాబు గారు విజన్ ఏమిటి అనేది మనకి ఈ ఎంపీ గారి అభ్యర్థిని కృష్ణప్రసాద్ గారిని మనకి ఎంపీగా నిలబెట్టడంలోనే ఆయన విజన్ మనకు అర్థమైంది. రాష్ట్ర అభివృద్ధి కొరకు పార్లమెంట్లో మాట్లాడి మరి రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ ఏమైనా సరే కేంద్రంతో సఖ్యతగా ఉండి అవి తెప్పించే సమర్థత మరి కృష్ణప్రసాద్ గారికి ఉంది. ఎందుకంటే వారు ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో సేవలు రెండు రాష్ట్రాల్లో అందించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆయన కెపాసిటీ ఏంటి, ఆయన ఎబిలిటీ ఏంటి, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఏమిటి అనేది బాబు గారికి క్షుణ్ణంగా తెలుసు. ఏది ఆ విషయం గుర్తుంచుకుని మరి కృష్ణప్రసాద్ గారిని మనకి ఎంపీ అభ్యర్థిగా నియమించడం జరిగింది.
మనం బాబు గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చీరాల నియోజకవర్గంలో కృష్ణప్రసాద్ గారికి అత్యధిక మెజారిటీ తీసుకురావాల్సిందిగా సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, సార్ మా జనసేన పార్టీ తరఫున అన్ని విధాల మీకు సపోర్టుగా ఉంటూ మా ఓట్లు మీకు ట్రాన్స్ఫర్ చేసే విధానంగా మేము పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అలాగే రవి గారు కోఆర్డినేటర్ అయిన తర్వాత మనకి మొదటి మీటింగు ఆయనతో ఒకసారి మాట్లాడిద్దాం. రవి గారు మాట్లాడతారు.
Thank you so much sir. సభాధ్యక్షులు, మన చీరాల నియోజకవర్గ అభ్యర్థి గారైనటువంటి పెద్దలు శ్రీ మద్దులూరి మాలకొండ గారికి ఉన్నతోద్యోగం చేసి ఒక సర్వీస్ చేయాలి, ఒక పబ్లిక్ సర్వీస్ చేయాలి అనే ఒక సదోద్దేశంతో ఇప్పటివరకు నేను ఉన్నత ఉద్యోగం చేశాను, చాలా సంపాదించుకొని ఉంటాం, చాలా చేసి ఉంటాం అని ఒక సర్వీస్ చేయాలి, ఇక్కడ ఉన్న మన బాపట్ల ఏరియాకి సర్వీస్ చేయాలని వచ్చినటువంటి శ్రీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి Shri Tenneti Krishnaprasad గారికి, వీళ్ళిద్దరిలో ఒక సారూప్యం ఉంది, ఒక సిమిలారిటీ ఉంది.
D G P, retired D G P, retired D G P I P S. నాకు ఐడియా లేదు, ఇంత ఐడియా లేదు.
ఎందుకంటే కొండయ్య గారు సార్ సార్కి కొండయ్య సార్కి చిన్నప్పటి నుంచి చాలా పేదరికంలో నుంచి వచ్చి ఎంత కష్టపడితే ఎలా చేయాలి, ఎంత నిజాయితీగా ఉంటే ఎంత మంచిగా పైకి వస్తామని ఒక సారూప్యతతోటి బాగా అంచెలంచెలుగా ఎదిగి కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా స్థాపించి అక్కడ సర్వీస్ చేసి, ఇది చాలదు, ఇంకా మనకు రాజకీయాలు ఉండే ఇంకా ఎక్కువ నెంబర్కి మనం మాస్ ఆఫ్ the ఒక బ్యాచ్కి మనం సర్వీస్ చేయొచ్చు అనే దీంతో చీరాలను ఎంచుకొని గత ఇరవై నెలలుగా కష్టపడుతున్నటువంటి శ్రీ కొండయ్య గారికి నిజంగా సుమా కృతజ్ఞతలు. సార్ కూడా అంతే, బాపట్ల అభ్యర్థి గారు కూడా ఈ ఉన్నత ఉద్యోగం చేసి సర్వీస్ చేయాలి. ఈ ఇద్దరికి సిమిలారిటీ. వీటన్నిటికి తోడు నా నాకు నా గురించి చెప్తా, ఒకే ఒకే ఒక్క మాట చెప్తా. ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నా, చేస్తూ ఒక ఇంట్రెస్ట్ ఉంది రాజకీయాల్లో, పొలిటికల్లో ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగానే సార్ కానీ, కొండయ్య సార్ కానీ, లేకపోతే ఏలూరు సాంబశివరావు గారు కానీ ఇద్దరు కలిసి మాట్లాడుకొని నాకు చీరాల పర్చూరు జనసేన తెలుగుదేశం సమన్వయ కమిటీ కోఆర్డినేటర్కి ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు సార్ మీకు. లాస్ట్గా ఒక మాట చెప్తాను, మాకు ఇక్కడ ఒక పులి ఉన్నారు. ఆయన ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా చేయాలో, ఎలా చేస్తే ఎలక్షన్లో మనం గెలవగలుగుతామో, ఆ గెలవగలిగే ఆ సార్ తోటి పాలేటి రామారావు గారు నాకు ఒక సెవెన్ ఇయర్స్ ఆయనతో కలిసి పనిచేసేది ఉంది. ఇక్కడ పులి ఇక్కడ కూర్చుందంటే ఇంకా ఎలక్షన్ మందే, చీరాల మందే, బాపట్ల మందే అని తెలియజేసుకోవడానికి నేను చేసుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you so much అండి.
Thank you Ravi గారు. ఇప్పుడు మన అబ్జర్వర్ మీ అందరూ తెలుసు, నతాని ఉమామహేశ్వరరావు గారు మాట్లాడతారు.